చేసుకున్నవారు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, వేటపాలెం మండలం బాపట్ల వారు. వారి జత నాలుగు వేల రెండు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకుని మీరు వచ్చి మీ బహుమతిని స్వీకరించాలి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ వి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని డివిఆర్ మెమోరియల్ దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల రెండు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కొలు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల మూడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల నాలుగు వందల ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యేసుమల్ల నర్సయ్య గారు, మఠంపల్లి వారి జత పద్నాలుగు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రైతు సోదరులంతా కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
ఈ దండా ప్రవీణ్ గారు ఈ ఉత్సవాలు నిర్వహించడంతో పాటు ఆ, గ్రామంలో పలు ఆ, కార్యక్రమాలకి వారు విరాళాలు అందించారు. ఆ వివరాలు వారి నుంచే తెలుసుకుందాం మనం. ఆ, సార్ చెప్పండి, ఈరోజు జరిగిన కార్యక్రమంలో మీరు
ముందుగా రాజేశ్వరపురం గ్రామ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది మా గ్రామంలో కొన్ని దశాబ్దాలుగా వస్తుంది కార్తీక పౌర్ణమి అనేది. నాలుగైదు రోజులు ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు అందరూ. చుట్టుపక్కల పది గ్రామాల నుంచి కూడా ఇక్కడికి బంధువులు అందరూ, ప్రతి ఇంట్లో బంధువులతోటి కలకల్లాడిపోతుంటుంది. ఇక్కడ ఎడ్ల బండి పోటీలు, ఎడ్ల బండలాగు పోటీలు కానీ, కబడ్డీ పోటీలు కానీ, వాలీబాల్, ఇంతకుముందు పెద్ద పెద్ద మా తాతలు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇది ఆనవాయితీగా కొనసాగుతుంది. మేము దాన్ని అట్లే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. ఇక ఊర్లో ఇవన్నీ కార్యక్రమాలు మా తాతగారు ఉన్నప్పటి నుంచి ఆయన ఒక పాతి ముప్పై సంవత్సరాలు సర్పంచ్గా చేశారు. పెద్ద ఆయన ఎప్పుడు కాలం చేశారు. తర్వాత మా బాబాయిలు అట్లా వారసత్వంగా మేము మేము హైదరాబాద్లో ఉంటున్నా కానీ మాకు మా ఊరి మీద ప్రేమతో ఏ కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. పిల్లగాళ్ళు, యూత్ పెద్ద పెద్ద ఎత్తున కూడా మా కుటుంబం అంటే మాకేం రాజకీయాలతో ఇది కాకపోయినా కుటుంబం మీదనే అభిమానం అందరి జనానికి కూడా. రాజకీయాలు అయ్యి దానికన్నా కూడా దానికోసం వాళ్ళ కోసం ఏదో వాళ్ళు అడిగితే మాకు ఉన్న దాంట్లో ఏదో సంతృప్తిగా ఇస్తూనే ఉంటాం.
గంగా సత్యనారాయణ గారు, ఐఎన్టీయూసీ జిల్లా వైస్ చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఇంతకుముందు కూడా సొసైటీ బిల్డింగ్ దానికి ఒక అరెకరం ఈ కావాలంటే అదే దానికి ఇచ్చాము.
కమిటీ సభ్యులు తన్నీరు కృష్ణమూర్తి గారు, సొసైటీ చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఈ బాబాయ్ స్కూళ్ళు వాటికి తాతగారు ఉన్నప్పుడు ఇచ్చారు. అదే ఆనవాయితీగా వాళ్ళు అడిగితే యూత్ అడుగుతుంటారు, గేమ్స్ కానీ అడుగుతుంటారు.
ఎర్రబోయిన నర్సయ్య గారు, మాజీ సర్పంచ్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఇప్పుడు ఏదో గుడి అని గౌడ సంఘం అడిగితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
గంగా వెంకటేశ్వర గారు, కాంగ్రెస్ నాయకులు వారికి స్వాగతం సుస్వాగతం. చిట్యాల రమేష్ గారు మాజీ
ఎస్సీ కాలనీ
గౌడ సంఘంకి ఇచ్చిన గుడి పేరు?
వైస్ సర్పంచ్ గారికి స్వాగతం సుస్వాగతం. రెడ్డిపల్లి నవీన్ గారు కాంగ్రెస్ యూత్ నాయకులు వారికి స్వాగతం
కట్టమైసమ్మ కట్టమైసమ్మ కాటమయ్య కాటమయ్య
కాటమయ్య కాట కాటమయ్య కాటమయ్య గుడి అండి, దానికి ఒక లక్ష
సుస్వాగతం.
ఎస్సీ కాలనీకి కూడా ఇచ్చారు.
మణుగూరు సుధీర్ గారు ఎస్సీసీఎల్ నాయకులు వారికి స్వాగతం సుస్వాగతం.
రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. అది ఎస్సీ కమ్యూనిటీ హాల్కి ఒక యాభై వేలు ఇవ్వడం కూడా జరిగింది.
కన్నా రంగయ్య గారు గ్రామ పెద్దలు పిఎస్సిఎస్ డైరెక్టర్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఇంతకుముందు యాదవుల గుడి మాకు అక్కడ ఉంటే దానికి కూడా ఇంతకుముందు
గురప్పకి.
రాసాల కనకయ్య గారు ఎక్స్ ఎంపీటీసీ గారికి స్వాగతం సుస్వాగతం.
లాస్ట్ ఇయర్ ఒక యాభై వేలు ఇచ్చారు. అట్లా ఏదో ఒకటి మా దోచిన దాంట్లో ఉన్న దాంట్లో వాళ్ళు అడిగిన దాంట్లో ఊరి మీద ప్రేమతోటి తప్పితే రాజకీయాలు కానీ ఇది కానీ ఏముండదు.
ముస్లూరు శ్రీనివాసరావు గారు పిఎస్సిఎస్ డైరెక్టర్ వారికి స్వాగతం సుస్వాగతం.
రాజకీయాలు ఉన్నప్పుడే కార్యక్రమాలు కూడా ఏం మేము ఇదేదో ప్రతి సంవత్సరానికి వస్తూనే ఉంది. కొన్ని గ్రామాల్లో ఏం
వాటర్ ట్యాంక్కి సంబంధించిన వివరాలు.
ఏది వాటర్ ట్యాంక్ ఊర్లో సరిపోవట్లేదండి, మామూలుగా అందుబాటులో అందరికీ ఒకటే ఉంది ఊర్లో, ఫంక్షన్లకు కానీ వాటికి అందు సరిపోవట్లేదని చాలామంది అడిగితే మా తాతగారి పేరు మీద మా నాన్నగారి పేరు మీద ఈ రోజు ఇవ్వటం కూడా జరిగింది. అది కూడా ఊరి కోసం ఇవ్వటం జరిగింది.
ఓకే, ఇది అండి ప్రవీణ్ గారి సేవా కార్యక్రమం.
రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి వారు బహుకరిస్తున్నారు.
కొద్దిగా వెనక్కి
ఈ బహుమతి నలభై వేల మొత్తాన్ని మా తరఫున మన కార్యక్రమానికి ఆహ్వానించడానికి చేసినటువంటి తుమ్మూరు దయాకర్ రెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం తుళ్ళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ఉండయ్య నాలుగు వేల రెండు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి పైకెళ్ళు నాలుగు వేల రెండు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కొద్దిగా వెనక్కి వాడు సార్, కొద్దిగా వెనక్కి వాడు.
క్లాప్స్ కొట్టాలి.
ప్రవీణ్ గారిని ముందుకు రాను. ప్రవీణ్ అన్న ముందుకు రాము.
రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గండు సతీష్ గారు మాజీ సర్పంచ్ అమ్మగుణం మాజీ సర్పంచ్ సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్ఆర్ బుల్స్ టి మోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
కవర్ ఏది రచన?
క్లాప్స్ కొట్టాలి.
కవర్లో అయితే ఎన్ని ఇచ్చినా అర్థం కాదు.
మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని దండు వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గల్లా గల్లా వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గల్లా ప్రవీణ్ కుమార్ గారు మాజీ సర్పంచ్ సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ప్రవీణ్ కుమార్ గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు డివిఆర్ మెమోరియల్ దేవపతి సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. డివిఆర్ మెమోరియల్ దేవపతి సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గండా పెద్దపుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గండా రామారావు గారు, భాస్కరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు
ఏమండి కొంచెం మీరు సైడ్ సైడ్ జరగండి.
నాలుగో బహుమతి కైవసం చేసుకున్నవారు ఎర్ర యేసుబాబు చౌదరి గారు, తొమ్మిదిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఏడు అడుగుల పదకొండు వందల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సార్లు కాని సార్లు కానీ కొంచెం
ఇంకోటి చెప్పండి సార్, ఇంకోటి చెప్పండి.
ఐదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గంగా భూమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గంగా రంగయ్య గారు, సొసైటీ డైరెక్టర్ గారు, వారి సోదరుడు పుల్లయ్య గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
చూడండి చూడండి.
కృష్ణ రా, పైకి రా.
ఆరవ బహుమతి ఆరవ బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు జర్పల వ్యాస కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మునియా గారు, శివయ్య గారు, శ్రీను గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఈఎస్ చెరుకులపాక, పెనమలూరు మండలం, తోటలవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వారి జత మూడు వేల మూడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పుసులూరి పెద్దబాసాయి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పుసులూరి శ్రీనివాసరావు గారు, పిఎస్సిఎస్ డైరెక్టర్ గారు, రాజేశ్వరపురం వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల నాలుగు వందల ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు పుసులూరి జనార్దన్ రావు గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె నాగేంద్ర సత్యరాజ్ గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున హరిహర కృష్ణమూర్తి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నవారు యేసుమండల నర్సయ్య గారు, మడతపల్లి కృష్ణయ్య గారు, ఎనిమిదవ బహుమతి. రంగయ్య గారు. కృష్ణ గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో దండా రమేష్ గారు కూడా ఐదు వేల రూపాయలు ఈ కార్యక్రమంలో ఆరో బహుమతి, ఏడో బహుమతి నిమిత్తం వారు కూడా బహుకరించారు. వారందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమ నిర్వాహకులు కృషి చేసినటువంటి దండా సత్యనారాయణ గారికి, ఐఎన్టీయూసీ జిల్లా వైస్ చైర్మన్ గారికి, కళ్యాణ్ కృష్ణమూర్తి గారు సొసైటీ చైర్మన్ గారికి, ఎర్రబోయిన నరసయ్య గారు మాజీ సర్పంచ్ గారికి, దండా వెంకటేశ్వర గారు కాంగ్రెస్ నాయకుల వారికి, చిట్యాల రమేష్ గారు మాజీ వైస్ సర్పంచ్ గారికి, ఎర్రబోయిన నవీన్ గారికి, కాంగ్రెస్ యూత్ నాయకుల వారికి, మోటూరి మురుగురి సునీల్ గారు ఎస్సీసీఎల్ నాయకుల వారికి, దండా రంగయ్య గారు గ్రామ పెద్దలు బిఎస్ఏ డైరెక్టర్ గారికి, రాసాల కనకయ్య గారు మాజీ ఎంపీటీసీ గారికి, పుట్లూరు శ్రీనివాసరావు గారు పిఏసీ డైరెక్టర్ వారందరికీ కూడా ప్రదర్శన కమిటీ తరఫున, కమిటీ సభ్యులకి, ప్రదర్శనలో పాల్గొన్నటువంటి రైతు సోదరుల తరఫున, బహుమతి దాతల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓకే, ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ కార్యక్రమం ముఖ్యంగా భావించి ఈ కార్యక్రమానికి ఈరోజు పన్నెండవ తేదీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి, ఈరోజు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి కూడా ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి తుమ్మూరి దయాకర్ రెడ్డి గారికి గ్రామస్తుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి తుమ్మూరి దయాకర్ రెడ్డి గారిని వారి యొక్క సందేశాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కార్తీక మాసం సందర్భంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎంతో ఉత్సాహంతో ఈ యొక్క ఎడ్ల పోటీలు నిర్వహించినటువంటి దండ సత్యం గారికి, అలాగే నర్సయ్య గారికి, కృష్ణమూర్తి గారికి, అలాగే వారి టీం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ ఆ పరమేశ్వరుడు అందరికీ మంచి చేయాలని, ఈ ఊరికి మంచి చేయాలని, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని సెలవు తీసుకుంటాం. Thank you.
ఇంతటితో ఈ కార్యక్రమాలు పూర్తయ్యాయి.
కామెంటేటర్ గారు రెడీ?
ఈరోజు ఈ వేడుకన్నిటికీ ముందు ముందుగా ఉండి నడిపించిన పిటి గారిని మా కమిటీ మెంబర్స్ తరఫున ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది.
బాగా చేశారు కామెంట్.
అలాగే ఇంకో పిటి గారు మన శ్రీను గారు కూడా దయాకర్ రెడ్డి గారి చేతుల మీద సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అన్నా అన్నా అన్నా.
అలాగే కమిటీ సభ్యులు మాజీ ఎంపీటీసీ గారు రాసాల కనకయ్య గారిని స్టేజి మీదకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే పాపం వాళ్ళు కూడా చేశారు కదా. అలాగే మన సొసైటీ చైర్మన్ తన్నీరు కృష్ణయ్య గారిని కూడా దయాకర్ రెడ్డి గారి మీద సన్మానం జరగడం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఆ కమిటీ సభ్యులు రండి.
దయాకర్ రెడ్డి గారు పిలిచి చేయి ఎక్కించడం జరిగింది.
అదేవిధంగా ఈ నాలుగు రోజుల నుండి కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ మైక్ ఏర్పాటు, సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి మధు సౌండ్.